తాంబూలాస దక్షిణ నైవేద్యంలో పెట్టాలి. దక్షిణాన్ని త్వర్ప అత వసోద్ధార.
అయితే మీరు న్యూస్ పేపర్లు అయితే మంచి పని చేస్తున్నారు. ఈ పేపర్ పడేస్తే అయిపోతుంది.
నైవేద్యం పక్క పెట్టు.
పోతే పేపరే పోతుంది.
జారి పడితే కష్టం.
వసోద్ధార చుట్టూ ఇట్లా దార పోయి.
అన్నీ ఒక దగ్గర పెట్టి కూడా మళ్ళీ కాగితాలు
గోల్ ఇక్కడికి
వసోద్ధార తృప్యత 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 తృప్యతాం తృప్తోస్మి.
పోయి పోయి ఇక్కడికి
తృప్యతాం తృప్తోస్మి తృప్యత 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 తృప్యతాం తృప్తోస్మి.
ఆగ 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 అక్కడ చూడు, అక్కడ చూడు, తాత చూడు, తాత ఏం చేస్తుంది చూడు, చూడగో
దారం ఇట్లా మంచిగా దారం మిగతా ప్లేట్లో పోసేసుకోండి.
చూడగో తాత, తాత చూడు, తాత
ప్లేట్లో పోసి ఆ తాంబాలం బోర్లై ఆనకుండా ఆనకుండా
ఇట్లా అనుకుంటే ఇట్లా
తాత ఏం చేస్తుంది చూడు,
ఆనకుండా బోర్లై చాలు
అంతే అంతే
ఏం చేస్తుంది చూడు,
అంతే. తీసి పక్కన పెట్టు. యథాస్థితి పిండ పార్శ్వ పూజనమహం కరిషే పిండ సమాత్రదేవతాభ్యో నమః. అత నీరాంజన దీపం స్వతః.
పిలు తాత.
తీసుకో మొదటి పిండం దగ్గర తిప్పు. అత దివ్య నీరాంజన దీపం స్వతః సదా దివ్య మంగళ నీరాంజన దీపం స్వతః. ఎడబెట్టు అమ్మ అందరు రండమ్మా, పిండాలకు మొక్కండి.
ఓ అమ్మా వద్దే వాడు ఏందిరా
వరా
రమ్మన్రా అవన్నీ.
అయ్యమ్మా అమ్మారా
చందా అబ్బా
వాడు ఎంకడే ఉన్నాడా అసలు?
వీళ్ళు రానా పిల్లలు, మగ పిల్లలు?
నా అందరం మొక్కొచ్చు.
అందరు మొక్కొచ్చు.
మొక్కు
ఆమె సంతతి మొత్తం మొత్తం మొక్కొచ్చు. వరమ్మా దా
మగపిల్లలు అవసరం లేదు, మగపిల్లలు కొట్టవచ్చు, ఓన్లీ మొక్కాలంతే.
మగ పిల్లలు వద్దు, కాదు మొక్కు.
జర వంగు
వంగి ఇట్లా పిండాలకు దానికి ఇట్లా మొక్కాలి, పిండాలకు ఇట్లా అక్కడ
పిండ తర్పణం.
వీళ్ళకి అక్కలే కదా, ఆమె కూడా పెట్టాలి అట్లా. అప్పుడు విష్ణు పోతుంది.
ఎక్కడ పోతున్నావు రా? ఒక్క దగ్గర కూర్చోవు, నీకు అలవాటు లేదు.
జ్ఞానం
మొక్కురా.
మామకు ఒక్కరికి తెలుసు.
కూర్చో
ఈ వీరేంద్ర కాక పేరు అదే, ఈరమ్మ పేరు వీరయ్య అంటారు.
అని సాపేసుకో.
అది అది వేసుకోవా? అది అత్రం ఉండాలి.
ప్లేట్ దగ్గర పెట్టు. కలిసి మధ్యమ పిండం కలిసి ఒక ఇస్రాకి ఇవ్వను. మధ్యమ పిండం
అనుకున్నా నీ అనుకున్నా కొంచెం
మధ్యమ పిండం వద్దు వాసేహ తాంబూలం తీసుకో.
తాంబూలం
ఒక్కొక్కటి తీసి ఇడికి మొదటి పిండంకెళ్ళి తీయాలి.
ఫస్ట్ పొయ్యి ఆకారంలో పెట్టు ఇట్లా.
దర్బాలు తీసేయి, దర్బాలు తీసేయి.
ఉన్నది కదా, ఉన్నది అన్ని దాంట్లో పెడతాడు.
ఆ నీళ్ళలో చేపలు నీళ్ళు
లే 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 గడ్డకేస్తాడు.
ఆడ తీసేస్తారు.
దేవుడు పెట్టు.
హలో, ఆడ గడ్డకేస్తాడు.
చేస్తారు, మరుస్తాను.
ఇవన్నీ తీ, మొత్తం తీద్దాం. మరు మరిచి దాని లోపల కను.
ఇవి దర్బలు లోపడతాను అంటున్నా అవి. ఇవన్నీ అండి. ఆడుండంటారా?
తీ.
సీన్ సీన్ గాడురా
ఎవరు?
చెంబు చేతిలో తీసుకోండి, చెంబు చేతిలో పట్టుకోండి. నేను చెప్పినప్పుడు ఒక్కొక్కరి పేరు మీద మూడు సార్లు నువ్వులు నీళ్ళు వదిలేయాలి, ఓకేనా? అపసమ మమానండి.
మామ
నమా
యజమానస గోత్ర ఈడ గీడ పోయాలి, గీడ పోసి ఇట్లా వస్తే బయటకు వస్తాయి. గోత్రోద్భవస్య గోత్రము
ఎల్సెట్ల
ఎల్సెట్ల గోత్రం
గోత్ర గోత్రోద్భవీం మాతృణాం
చంద్రమ్మ
చంద్రమ్మ
దాయిం సదా నమస్తర్పయామి సదా నమస్తర్పయామి సదా నమస్తర్పయామి ప్రపితామహీం
ఏ ఈరమ్మ
ఈరమ్మ
దాయిం సదా నమస్తర్పయామి సదా నమస్తర్పయామి సదా నమస్తర్పయామి వృద్ధ ప్రపితామహీం
జ్ఞానమ్మ
జ్ఞానమ్మ
దాయిం సదా నమస్తర్పయామి. మొత్తం మొదలైంది. సదా నమస్తర్పయామి సదా నమస్తర్పయామి సదా నమసి తర్పయామి. సవ్యేన సవ్యం చేసుకోండి.
ఏడున్నవరా?
మమానండి.
రాలేవా? వెళ్ళలేవా?
యజమానస్య మాతృణాం
ఎల్లమ్మ మన చంద్రమ్మ
అవసరం లేదు ఇక. మాతృదేవత ప్రీత్యర్థం ప్రతి సాంవత్సరికాంగ భూతం యథాశక్తి పిండ ప్రదానం తదంగ యథాశక్తి భోజన పర్యంతం యథాశక్తి పూజనం మహం కరిష్యే. సాహిత్యం పంతులు గీయాల్సిన సాహిత్యం ఆపదానమిత్యసం హంకర్షే దానమిస్తిని అను ప్రతిభూతాం ప్రతిగృహ్ణామి దానమిస్తిని అను
దానం ఇస్తుంది.
జ్ఞానం
ప్రతిగృతాం ప్రతిగృహ్ణామి. యజమానస్య మాతృదేవత భోజన పర్యంతం మహాపురుషరూపతి బ్రాహ్మణ దేవత ప్రీతమితాది బ్రాహ్మణ బ్రాహ్మణ దేవత వామదానమిక సమహంకరిసే. ఓం ఎస్ఎస్ ముక్తా సమకృతం నూనం సమకృతం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన ఎత్తు పూజితం మయా దేవ తచ్చత్ మహాసమద దేవత చరణార. ఈ పంతుల మీద వేయండి. సమదేవ అక్కడికి వెళ్ళేయండి. చరణారవిందార్పణమస్తు.
ఎవరు?
ఆ పిండాలు దాంట్లో వేసేయి.
బాత్రూమ్ పోతాడు.
వేసి యజమానస్య అత తిలక ధారణం.
వాసన
ఓం స్వస్తి న ఇంద్రో దోష పురుష విశ్వవేదః స్వస్తి రశ్మి స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
మరి
కూర్చో.
సిటీ స్కాన్, ఈసీజీ కాదు, ఈయన సర్జరీ చేస్తే సర్జన్ చేస్తాడు.
ఈ నీళ్ళు వదిలేసిన నీళ్ళు. మాతృదేవత ప్రసాదం కంటికి కానాలి మంచిగా తడంటాలి.
ఈయన న్యూరో ఫిజిషియన్, న్యూరో సర్జన్ నాలెడ్జ్ ఉండొచ్చు కానీ వీళ్ళకంటే ఎక్కువ
మాతృదేవత ప్రసాదం శిరసా గృహ్ణామి. చెల్ల భుజం మీద వేసుకోండి.
సర్జన్ కంటే ఇప్పుడు ఎండి ఉంటాడు కదా వాళ్ళకి
చెల్ల ఇట్లా పట్టుకోండి.
కుడి దిక్కు. ఫలమూత్రం పుత్ర భూతబోధనమస్మాత్ తస్మాత్ శుభం మే స్యాత్ అత శాంతిం ప్రయచ్చ మే. యజమానస్య శతమానం భవతి ఆయు పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠి యజమానస్య ఆయుః ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు మనోవాంఛాఫలసిద్ధిరస్తు యజమానస్య మాతॄణాం శాశ్వత స్వర్గలోక నిత్యనివాస సిద్ధిరస్తు మాతృదేవత ప్రసాద సిద్ధిరస్తు మమ యజమానస్య వంశం వంశాభివృద్ధిరస్తు గోత్రం గోత్రాభివృద్ధిరస్తు మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
నేను బాత్రూంలో ఉన్నాడు బాత్రూంలో అంటే ఏడుస్తుందా అని చెప్పిన. అయితే ఇది నైంటీ పర్సెంట్ నిమోనియాకు సంబంధించిన వ్యాధి.
అక్షంతలు వేయండి. అక్షంతలు ఇక్కడ దీంట్లో వేసేయి.
సన్నం చేస్తుంది. అదే నిమోనియా అంటారు దీన్ని. ఇప్పుడు మురళి ఇక్కడనే స్కూల్లో పంపిస్తున్నారు.
ఇగో
పడి.
తెప్పించుకుంటా నివాస్.
పంతులు కష్టపడకుండా వేసేస్తున్నా.
లేసేయ్యో.
నువ్వు కూర్చుంటావా?
పంతులు కష్టపడకుండా వేస్తున్నా.
నువ్వు కూర్చొని వేస్తున్నాడు.
అరే అరుణ్,
ఇంకా
పడుతున్నాయా లేవా మీద?
ఏడా ఒక్కటి కూడా పడలేదు.
పడందున్నాయి అన్ని బెడ్ మీద అన్ని అట్లా ఉంటాయి.
ఒక్కటి పడదంటే ఒక్కటి పడలేదు అంటే పది పదిహేను పడ్డట్టే కదా
ఇగో ఇగో ఇగో.
అంతే.
మరి.
ఇక బాబు
వీనికి పడ్డాయి ఇక.
ఇగో
రారా.
పడే అరే.
పడ్డాయి పడ్డాయి పడ్డాయి.
పడ్డాయి పడ్డాయి.
ఈ లిఫ్ట్ ఎట్లున్నదంటే
నివాస్ గాడేడ్రా?
ఇగో ఇక్కడ పెడతా, ఇంకా రెండు మిగిలిన ఉంటే కనుక వాళ్ళకి వేసేసుకోండి.
పడిపోతుంది నీ దగ్గర రాదు.